Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో ఎత్తున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. మారుతి సుజుకి Vitara Brezza Z D I plus variant, fully top end model, fully loaded vehicle. రెండు వేల పద్దెనిమిది జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది జనవరి registration vehicle, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ ఏం చెప్తున్నానో చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. బండి యొక్క చాసిస్ నెంబర్ కూడా చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ చూసుకున్నా కానీ కంపెనీ యొక్క టైమింగ్ చైన్ ఉందండి. హెడ్లైట్ ఏమి స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ హెడ్లైట్ స్టిక్కర్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి వెహికల్. ఇంజిన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది వెహికల్, చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్ ఇది. చాలా అయితే బాగుంది వెహికల్. టైమింగ్ చైన్ కూడా కంపెనీ టైమింగ్ చైన్ ఉంటుంది, ఇద్దరు చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ బంపర్ మీద మాత్రం చిన్న ఇక్కడ డ్యామేజ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. ఇది కూడా ఫ్రంట్ బంపర్ మీద మాత్రం చిన్న డ్యామేజ్ ఉంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే seventy to eighty percent tyre position అయితే ఉంది. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టోటల్ వెహికల్ యొక్క లుక్ కూడా చూసుకోవచ్చండి. టోటల్ వెహికల్ యొక్క లుక్ కూడా చూసుకోవచ్చు. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. వెహికల్కి ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుందండి, చూసుకోవచ్చండి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Company fitted music system.
ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంటుంది. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ అయితే ఉంటాయి ఈ వెహికల్కి. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ అవుతుందండి, చూసుకోవచ్చు. రీడింగ్ చూసుకున్నట్టయితే యాభై ఐదు వేల రెండు వందలు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. Company fitted bucket seat covers అయితే ఉన్నాయి. దీని గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇక్కడ లెఫ్ట్ రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న కలం టచ్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇది కూడా బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి బ్యాక్ సైడ్ ఎంట్రీలు కూడా. బ్యాక్ సైడ్ యొక్క టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకున్నా కానీ మీకు seventy to eighty percent back side tyre position అయితే ఉందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుందండి. మారుతి సుజుకి Vitara Brezza Z D I plus variant అండి. డిక్కీ మీద ఇక్కడ చిన్న డెంట్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది బండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది బండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ అవుతుందండి. డిక్కీలు కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చు అండి. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ చూసుకున్నా కానీ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. డోర్ల యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ల యొక్క సీల్డ్ చూసినా కంపెనీ సీల్డ్ అయితే ఉంది, చూసుకోవచ్చు అండి. ఈ డోర్ సీల్డ్ కూడా చూసుకోవచ్చు. ఈ డోర్ సీల్డ్ చూసినా కంపెనీ సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్, చూసుకోవచ్చండి భయ్యా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Vitara Brezza Z D I plus variant top end model, రెండు వేల పద్దెనిమిది జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఐదు వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Front bumper మీద మాత్రం ఇక్కడ చిన్న ఇదైతే డ్యామేజ్ అయిందండి. వెనకాల డిక్కీ మీద చిన్న డెంట్ అయితే ఉంది వెహికల్కి. అది తప్ప నుంచి బండి మొత్తం ఒరిజినల్ అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా ఉంటుంది, రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి. క్రూజ్ కంట్రోల్, నావిగేషన్ ప్రతిదీ కూడా అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.